Hi hello welcome to live chat. Lavanya hi, బాగున్నావా లావణ్య? నేను బాగున్నావా? నేను బాగున్నాను లావణ్య, నువ్వు బాగున్నావా? ఏం చేస్తున్నావు? తిన్నావా? లైవ్లోకి వచ్చినందుకు thank you so much Lavanya. తిన్నావా? ఇంకా లేదు. Thank you so much Lavanya, like ఇచ్చినందుకు, నాకు మెసేజ్ చేస్తున్నందుకు. ఎక్కడుంటున్నా ఇప్పుడు? ఇంటి దగ్గరే ఉన్నావా, హాస్టల్లో ఉన్నావా? ప్లీజ్ లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ కొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్లోనే ఉన్న ప్రజెంట్. ఓకే, సింగం ఏం చేస్తుంది? మానస మానస ఏం చేస్తుంది? మానస మెసేజ్ చేస్తుందా? ఫోర్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. ప్లీజ్ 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 మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సపోర్ట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి. Please twenty six members please please కొంతమందికి రీచ్ అవుతుంది. Please please.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నారా? నా ఛానల్లో కామెడీ వీడియోస్ ఉంటాయి, నచ్చితే లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఈ లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ రూపంలో చెప్పేసేయండి. నైన్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ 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 హైడ్లో ఉండకండి. స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. నా వీడియోస్ చూడండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. అలానే నా వీడియోస్కి లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని please please please. Ten members అయితే లైవ్లో ఉన్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. లైక్ ఇచ్చినట్లయితే మీరు ఈ లైవ్ ఇంకొంతమందికి షేర్ అవుతుంది, ఇంకొంతమంది వచ్చి లైవ్ చూస్తారు. Please please please. కొత్తగా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. నా ఛానల్లో వచ్చేపాటి కామెడీ వీడియోస్ ఉంటాయి, చూడండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రవణ బొలగాని హాయ్, హలో, నమస్తే, welcome to live chat అండి. రవణ గారు గుడ్ ఈవినింగ్ అండి. తిన్నారా రవణ గారు? మంచిది తాగమ్మా. ప్లీజ్ అండి. సిక్స్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి please please please. Hello friends, screen మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Please please please. Forty members అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్నారు కానీ హైడ్లో ఉంటున్నారు. Please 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 screen మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి ప్లీజ్ అండి. హైడ్లో ఉండకండి. Thank you so much అండి, ఫిఫ్త్ లైక్ ఇచ్చినందుకు thank you so much. Like ఇచ్చి లైక్ డన్ అన్న మెసేజ్ పెట్టండి అండి please please please. Four zero forty ma'am. Naresh Naresh గారు హాయ్ అండి, హలో, నమస్తే అండి, welcome to live chat అండి. లైవ్లోకి వచ్చినందుకు thank you so much. Sixth like done, thank you అండి. లైక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ట్వంటీ ఎయిట్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ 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 లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. నరేష్ గారు ఏ ఊరు నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ రూపంలో తెలపండి. గుడ్ ఈవినింగ్ అండి నరేష్ గారు, తిన్నారా?
Twenty eight members ఉన్నారండి లైవ్లో. ప్లీజ్ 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 లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండకండి, లైవ్ చూసి వెళ్ళిపోకండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా మేము ముందుకెళ్ళేది. కొత్తగా నా ఛానల్ చూస్తున్నారా? ప్లీజ్ నా ఛానల్లో కామెడీ వీడియోస్ ఉంటాయి, నచ్చితే లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ట్వంటీ త్రీ మెంబర్స్ అయితే ఉన్నారు. ప్లీజ్ హైడ్లో ఉండకండి, లైవ్లో లైవ్ చూస్తూ వెళ్ళిపోకండి. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేస్తేనే కదా మేము ముందుకెళ్ళేది. కొత్త ఛానల్స్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. తయా తయా హాయ్ అక్క, హాయ్ తయా, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు? నల్లాక్క ఫుడ్ సాపిడా? ప్లీజ్ అండి. ట్వెల్వ్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. తయా తయా లైక్ ఇవ్వా, స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వవా? Please please please. Six members అయితే లైవ్లో ఉన్నారు. తయా తయా who who please అండి. సిక్స్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నరేష్ గారు ప్లీజ్ నాకు కొత్తగా నా ఛానల్ చూస్తున్నారా? స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. లైవ్లో ఉన్నారు, హైడ్లో ఉంటున్నారు, ప్లీజ్ అండి నా ఛానల్ చూడండి, నా ఛానల్లో కామెడీ వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి ప్లీజ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్ ప్లీజ్ అండి. ప్లీజ్ లైవ్లో ఉన్న ఫోర్ మెంబర్స్ కూడా ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఫైవ్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నవ్వులేదు మంచిది తక్కువ. ఇంకా ఫైవ్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, మీరు హైడ్లో ఉంటే లైవ్లో ఉండాలన్న ఇంట్రెస్ట్ ఉండదు. ప్లీజ్ లైక్ ఇవ్వండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా కామెంట్ రూపంలో చెప్పేసేయండి. Please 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 live చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. అలానే ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. లైవ్ చూసి వెళ్ళిపోకండి friends, please please please. Four members అయితే లైవ్లో ఉన్నారు. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదా. ప్లీజ్ అండి, కొత్త ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్త ఛానల్ పెద్ద ఛానల్ లాగా మీరే సపోర్ట్ చేసి మీరే ఎంకరేజ్ చేయాలి. ప్లీజ్ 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 అండి, లైవ్లోకి రండి, లైక్ ఇవ్వండి స్క్రీన్ మీద. Please please please. One member అయితే లైవ్లో ఉన్నారు. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ ప్లీజ్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చింటూ హాయ్, హలో, నమస్తే, welcome to live chat Chintu. Good evening Chintu. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నావు, ఎక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నావు కామెంట్ రూపంలో చెప్పేవా ప్లీజ్ చింటూ. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయవా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. తిన్నావా చింటూ?
హలో చింటూ, ఎక్కడి నుంచి ఇలా కామెంట్ చేస్తున్నావు? ఏ ఊరు, ఏం చేస్తున్నావు చింటూ? స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వా చింటూ. బాగున్నారా? నేను బాగున్నానమ్మా మల్లేష్ తమ్ముడు, నువ్వు బాగున్నావా? తిన్నావా మల్లేష్ తమ్ముడు? ఫోర్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. ప్లీజ్ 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 స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మల్లేష్ తమ్ముడు ప్లీజ్ నా స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వా. లైక్ ఇస్తే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ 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 మల్లేష్ తమ్ముడు hi hi, good evening Mallesh తమ్ముడు. అరే రే నవ్వులు ఖుషి నోట్టుది. మలేష్ తమ్ముడు కొత్తగా నా ఛానల్ చూస్తున్నావా? ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయవా మలేష్ తమ్ముడు. త్రీ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. ప్లీజ్ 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 మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. త్రీ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. మలేష్ తమ్ముడు నువ్వు తిన్నావా? ప్లీజ్ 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 స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హైడ్లో ఉండకండి ప్లీజ్ అండి. సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నవ్వులమా రే కూత స్వీట్ స్వీట్ తినేసేయాలి. హలో ఫ్రెండ్స్, టూ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇచ్చి సపోర్ట్ చేసినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ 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 హైడ్లో ఉండకండి, లైక్ ఇవ్వండి, కమెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఫైవ్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Hello hello friends, good evening friends. అందరికీ తిన్నారా? అందరూ ఏం చేస్తున్నారు?
లైవ్ చూస్తున్నారు, హైడ్లో ఉంటున్నారు. ప్లీజ్ ప్లీజ్ లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఫార్టీ టూ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ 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 స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ ప్లీజ్ లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఫార్టీ టూ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు కదా, హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారో చెప్పండి. అలానే హాయ్ అని మెసేజ్ పెట్టండి, సపోర్ట్ చేయండి. నాకు కొత్తగా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. అంతేగాని హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. గుడ్ ఈవినింగ్ అండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా గుడ్ ఈవినింగ్. హైడ్లో ఉండకండి ప్లీజ్. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. లైవ్ చూసి వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. నా ఛానల్లో వచ్చేపాటికి కామెడీ వీడియోస్ ఉంటాయి. నచ్చితే లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏం ఖుషి? హాయ్ శ్రీరామ్ తమ్ముడు, హలో నమస్తే శ్రీరామ్ తమ్ముడు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వవా? ఎయిట్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్ అండి. ఎయిట్ మెంబర్స్ అయితే ఉన్నారు లైవ్లో. ప్లీజ్ అండి, స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. డాడీ వచ్చినట్టు.